Dhammapada 97. పూజ్యనీయులైనటువంటి సారిపుత్తుని కథ. ఒకరోజు 30 మంది అరణ్యవాస భిక్షువులు బుద్ధుని దర్శించడానికి వచ్చారు. ఆయనకు నమస్కరించి కూర్చున్నారు. బుద్ధుడు వారు అర్హత్వాన్ని పొందగలిగే సామర్థ్యాలు కలిగి ఉన్నారని గమనించి పూజ్యనీయుడైన సారిపుత్తునితో ఇలా అన్నాడు. Sariputta, విశ్వాస గుణం అభివృద్ధి చెంది విస్తరించినప్పుడు అది అమరత్వంతో అనుసంధానించబడి అమరత్వంలో ముగుస్తుందని నీవు నమ్ముతున్నావా? అప్పుడు పూజ్యనీయులైన Sariputta ఇలా అన్నాడు. భదంత, ఈ విషయంలో నేను బుద్ధునిపై విశ్వాసంతో వెళ్ళను. విశ్వాస గుణం అభివృద్ధి చెంది విస్తరించినప్పుడు అది అమరత్వంతో అనుసంధానించబడి అమరత్వంలో ముగుస్తుందని నాకు అనుభవపూర్వకంగా తెలుసు. అయితే భదంత, అమరత్వాన్ని ఎవరైతే తెలుసుకోలేదో, చూడలేదో, గ్రహించలేదో, అనుభవించలేదో లేదా తార్కిక శక్తితో అమరత్వాన్ని పొందలేదో అలాంటి వ్యక్తులు ఈ విషయంలో ఇతరుల విశ్వాసాన్ని తప్పనిసరిగా అనుసరించాలి.
Ethereal flute melodies float gently like a feather in the wind, soothing the mind and opening the heart to deep resonant strings lay a tranquil foundation,
ఈ విధంగా పూజ్యనీయులైన Sariputta బుద్ధుని ప్రశ్నకు సమాధానం చెప్పాడు.
grounding the listener in a serene landscape.
ఈ సమాధానాన్ని విన్న భిక్షువులు చర్చ ప్రారంభించారు.
Settled Tibetan bells ring softly,
పూజ్య Sariputta అసత్య దృష్టిని ఎప్పటికీ వదిలిపెట్టలేదు.
their delicate chimes carrying the essence of monks' inner peace.
ఆయన ఈ రోజు కూడా సర్వజ్ఞుడైన బుద్ధుని మాటను నమ్మడానికి నిరాకరించాడు. ఇది విన్న బుద్ధ భగవానుడు ఇలా అన్నాడు. భిక్షువులారా, ఇలా ఎందుకు అంటున్నారు? నేను సారిపుత్రుడిని ఇలా ప్రశ్నించాను.
The piece begins with a calming hum of the strings,
Panchsheel గుణాలు, శాంతి, ఆధ్యాత్మిక దృష్టి లేకుండా ఎవరైనా మార్గఫలాలను సాధించగలరా?
setting a gentle rhythm that invites relaxation.
అతను అలా సాధించేవారు ఎవ్వరూ లేరు అని జవాబిచ్చాడు. ఆ తరువాత నేను అడిగాను, దానం, పుణ్యకర్మల ఫలం పండుతుందని నీవు నమ్మవా?
As the flute joins in,
బుద్ధుల మరియు ఇతరుల యొక్క గుణాలను నీవు నమ్మవా?
its melodies weave through the air like a gentle breeze,
కానీ వాస్తవానికి Sariputta ఇతరుల విశ్వాసంతో నడవడు. ఎందుకంటే అతను ధ్యాన సమాధి ద్వారా ఆధ్యాత్మిక దృష్టిని పొంది మార్గఫలాలు స్వయంగా సాధించాడు.
creating a tapestry of sound that calms the soul.
కాబట్టి అతను నిందకు గురి కాకూడదు అని Buddha భగవానుడు చెప్పాడు.
The Tibetan bells add a touch of spiritual depth,
శ్లోకం: అస్సద్ధో అకతన్యో చ సందిచ్ఛేదో చ యో నరో హతావకాశో వంతాసో స వే ఉత్తమపోరిసో.
their pristine tones ringing like echoes of ancient wisdom.
ఇప్పుడు శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. ఎవరైతే సులభంగా విశ్వసించనివాడు, అమృతత్వాన్ని తెలుసుకున్నవాడు, అన్ని బంధాలను తెంచుకున్నవాడు, పునర్జన్మ లేనివాడు, అన్ని కోరికలను విడిచిపెట్టినవాడు, అతడే నిస్సందేహంగా ఉత్తమ పురుషుడు.
Each note is intentionally sparse, allowing ample space for reflection and